హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ సంగీత. మా ఊర్లో మూడో రోజు శ్రీ అంకమ్మ అమ్మవారిని అన్నపూర్ణాదేవిగా ఎలా అలంకరించారో చూపిస్తాను చూడండి. ఎంత చక్కగా కదా అసలు. నిజంగా అమ్మవారికి సేవ చేసుకోవాలంటే రాసి పెట్టి ఉండాలి, అదృష్టం ఉండాలి. ఇంకా ఎంత చక్కగా ఉందో, నాకైతే ఈరోజు చాలా బాగా నచ్చింది అమ్మవారు అయితే. అన్నపూర్ణాదేవి అంటే మనం ఈరోజు అన్నపూర్ణాదేవిని కొలుచుకుంటే అన్నానికి లోటు లేకుండా మనం నిశ్చింతగా ఉండొచ్చు అనేసి చాలా చాలాగా చాలా రకాలుగా అయితే పూజలు చేసుకుంటాము. అయితే మా ఊర్లో ప్రతిరోజు ఒక్కొక్కరు అయితే ఈ తొమ్మిది శరన్నవ నవరాత్రులు పూజ చేస్తారనమాట. ఆ రోజు వాళ్ళదే ప్రసాదాలు కానీ, ఇంకా ముంజుల సేవ చేస్తారు. ఇంకా అలా మార్నింగ్ నుంచి ఈవినింగ్ దాకా వాళ్ళదే ఉంటుందన్నమాట మొత్తము. చాలా చక్కగా జరిగింది ఈరోజు కూడా. ఇంక ఈరోజు పెరుగన్నము, పులుసన్నము, స్వీట్ ఒకటి, ఇంకా కేసరి, ఇంక ఇలా పెట్టినారు. మా పిల్లలు అయితే ఫుల్ హ్యాపీ అనమాట. రోజు నాతో కూడా వాళ్ళు కూడా పది దాకా మెలకొని ఉండి భజనలు చేసి ఇంటికి వెళ్తున్నాము. చాలా హ్యాపీగా ఉంది నాకైతే. మీరు ఎలా చేసుకున్నారు మూడో రోజు అన్నపూర్ణాదేవిగా కమెంట్ చేయండి. మేమైతే చాలా బాగా చేసుకున్నాం. ఓకేనా, బాయ్ ఫ్రెండ్స్.